Vemulawada కి 2 కిలోమీటర్స్ దూరంలోనే Nampally gutta ఉంటది. ఇక్కడ ఒక పెద్ద నాగం పాము, ఆ పాము పుట్టలో Laxminarasihma swamy విగ్రహం ఉంటుంది. దీని పక్కనే 11వ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడు కట్టిన Laxminarasihma swamy టెంపుల్ కూడా ఉంది. Vemulawada కి వచ్చిన వాళ్ళు చాలా మంది Nampally gutta దగ్గరికి కూడా వస్తారు. స్టార్టింగ్ లో పెద్ద పాము ఉంటుంది. ఆ పాము పైన శ్రీకృష్ణుడి విగ్రహం కనిపిస్తుంది. ఈ పాము పుట్ట లోపలికి వెళ్తే హిరణ్యకశిపుడు అండ్ భక్త ప్రహ్లాదుడి విగ్రహాలు కనిపిస్తాయి. విష్ణుమూర్తి Laxminarasihma swamy అవతారంలోకి వచ్చి హిరణ్యకశిపుడిని ఎలా చంపాడో మొత్తం స్టోరీని ఇలా విగ్రహాల రూపంలో పెట్టారు. ఈ పాము దగ్గర నుంచి 200 మీటర్ దూరంలోనే Laxminarasihma swamy గుట్ట కనిపిస్తుంది. ఈ గుట్టపైకి వెళ్ళడానికి చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇదే Laxminarasihma swamy టెంపుల్. 11వ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడు కట్టిన టెంపుల్ అయితే శిథిలం అయిపోయింది. మళ్ళీ టెంపుల్ కొత్తగా కట్టారు. స్టార్టింగ్ లో ఒక స్తంభంపై మట్టితో చేసిన ఒక బౌల్ ఉంది. ఏమైనా కోరుకుని కాయిన్ వేస్తే ఆ బౌల్లో పడితే కోరుకుంది నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. అయితే ఇక్కడ స్వయంభుగా ఒక పెద్ద బండరాయికి Laxminarasihma swamy వెలిసారు. ఈ టెంపుల్ ఎంట్రన్స్ లో హనుమంతుడు ఉంటాడు. మీరు Vemulawada టెంపుల్ కి వెళ్తే తప్పకుండా ఈ Nampally గుట్టని చూడడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.